రైతులు ప్రజల సమస్యలను పరిష్కరించండి. సర్వసభ్య సమావేశంలో బీజేపీ ఎంపీటీసీ వినయ్ నారాయణ సమస్యల ఏకరువు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలో రైతులు ప్రజల సమస్యలను అధికారులు పట్టించుకుని వెంటనే పరిష్కరించాలని బీజేపీ ఎంపీటీసీ వినయ్ నారాయణ తెలిపారు. ఈ రోజు బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో మండలంలోని సమస్యలను ఆయన ఏకరువు పెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డెల్టా ప్రాంతమైన కోవూరు నియోజకవర్గంలో బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న కనిగిరి రిజర్వాయర్ చెరువు అక్రమార్కుల చెరలో చిక్కుకుని కుషించుకుపోతుందన్నారు. బ్రిటిష్ హయాంలో నిర్మించిన రిజర్వాయర్ రైతులకు సాగునీరు, త్రాగునీరు అందిస్తూ వరప్రసాదంగా మారిందన్నారు. సుమారు 1,40,000 ఎకరాలకు సాగునీరు అందిస్తోంది. కానీ దానిని అభివృద్ధి చేయకపోవడంతో కాలువలు పూడిపోయి చివరి ఆయకట్టు వరకు నీరు అందక రైతులు ఇబ్బంది పడుతున్నారు. వీటితో పాటు 920 సర్వే నంబర్లలో ఆక్రమణలు, కరకట్టల ధ్వంసం వలన కరకట్టలు బలహీనపడ్డాయి. వీటి వల్ల వరదలొస్తే చుట్టుపక్కల పొలాలు, నివాసాలు నీట మునిగి కోలుకోవాలంటే సంవత్సరాల టైం పడుతుందని అన్నారు. ఈ ఆక్రమణలకు పాల్పడుతున్న వారిపై అనేక ఫిర్యాదులొచ్చినా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఉండి పట్టించుకోకపోవడం ఏంటని ఆయన అధికారులను నిలదీశాడు. కరకట్టల మీద ఉన్న బండరాలను సైతం పెద్ద పెద్ద డ్రిల్లింగ్ మిషన్లతో ధ్వంసం చేస్తూ అరాచకాలు సృష్టిస్తున్నారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సూచనలతో గ్రావిల్ ఆగింది, కానీ అక్రమ కట్టడాలు, కరకట్టాల ధ్వంసాలు ఆగలేదు. దీనిపై కరకట్టల ధ్వంసం చేస్తున్న వారిపై కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. అలాగే దీనికి స్పందించిన ఇరిగేషన్ ఏఈ కనిగిరి రిజర్వాయర్ అభివృద్ధికి దాదాపు 60 కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు పంపామన్నారు. దీనిపై స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సైతం ప్రత్యేక దృష్టి పెట్టి అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. అదేవిధంగా ప్రతిపాదన రాగానే రిజర్వాయర్ అభివృద్ధి పనులు చేపడతామన్నారు.
920 survey number Kanigiri reservoir sir. 1,40,000 ఎకరాలకి సుమారుగా 80,000 మంది రైతులకు ప్రత్యక్షంగా 4-5 లక్షల మంది ఉపాధి కూలీలకు కానీ లేకపోతే కార్మికులకి అన్నం పెట్టే కనిగిరి చెరువు ఈరోజు ఛిద్రం అయిపోతా ఉంది సార్. ఇష్ట ప్రకారం దాని మీద మామూలుగా మనం ఎక్కడన్నా బేదోళమే రోడ్లోకి కొంచెం ఒక అడుగు రెండు అడుగులు ముందుకు వచ్చినా కానీ వెంటనే కమిషనర్ గారు లేకపోతే ఇంకోరు ఇంకోరు ముందుకు వచ్చి దాని మీద ఫైన్ వేయడమా లేకపోతే గుట్టి చేయడమా ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అట్లా 1,40,000 ఎకరాలకి సాగునీరు అందిస్తూ 3 నియోజకవర్గాలకి తాగునీళ్లు, సాగునీళ్లు, కనీసం బర్రెలకి తాగే నీళ్లు కూడా అందించేటటువంటి కనిగిరి చెరువు ఈ రోజు ధ్వంసం అవుతా ఉంది సార్. మామూలుగా మాకు తెలిసింది ఏంటంటే మా చెరువులో ఒకవేళ చింత చెట్టు కానీ మొలిస్తే దాన్ని తీసుకొని మేము అధికారికంగా కొయ్యల మిల్లు కాడికి పోవాలంటే ఫారెస్ట్ ఆఫీసర్ అది అనుమతి కావాలి సార్. మా చేలో మేము ఏం చేసుకోవడానికి కుదరదు. మొన్న నివార్ తుఫాన్ వచ్చింది సార్. మా చేలో ఇక్కడ గుంట కొట్టిన మట్టి ఇంకో దగ్గర మ్యాట్ వేసింది సార్. ఆ మ్యాట్ వేసిన మట్టిని తీసుకొచ్చి మా చేలో గుంటనే పూడ్చుకోవాలంటే మళ్ళా ఎంఆర్ఓ గారి పర్మిషన్ లేకపోతే ఇంకోటి 2-3 డిపార్ట్మెంట్ పర్మిషన్ అవసరం వచ్చింది సార్. ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్ పర్మిషన్ అవసరం లేకుండా కనిగిరి చెరువు 920 సర్వే నంబర్లో మూడంతస్తుల భవంతులు కడతా ఉన్నారు సార్ వవేరులో. తర్వాత ఒక రైతు అయితే మొత్తం ఈ మామూలుగా కనిగిరి చెరువు కట్టాల్సింది ఇక్కడ కాదు సార్, మీకు బాగా తెలుసు. కనిగిరిలో కట్టాల్సిందే బ్రిటిష్ వాళ్ళు ఇక్కడైతే అని చెప్పి ఇష్ట ప్రకారం అక్కడ ఉండే స్వచ్ఛంగా ఏర్పడిన రాళ్ళుని చెట్లని అన్నింటినీ నరికేసి విధ్వంసం సృష్టిస్తా ఉంటే దాని మీద మాత్రం చర్యలు లేవు సార్. ఇది ఒకసారి మీరు ఆలోచించాలి సార్. ఏ మాత్రం చిన్న ఎల్లవలు వచ్చినా మొన్న అన్నమయ్య డ్యామ్ చూసాం సార్, అది కొట్టుకొని పోతే 2 సంవత్సరాలు పట్టింది సార్ అక్కడ ఉండే రైతులు మళ్ళా అక్కడ చాలలో నీళ్లు వచ్చి పంట వేసుకునేదానికి. అదే కనిగిరి చెరువు ఆ రాళ్ళని తొలచడం వల్ల మళ్ళీ ఏదైనా పెద్ద తుఫాను వచ్చి కొట్టుకొని పోతే 2 సంవత్సరాలు రైతు నాశనం అయిపోతాడు సార్. ఒక్క రైతే కాదు సార్ నాశనం అయిపోయేది, రైతుని ఆధారపడి ఉండేటటువంటి కూలీలు, ట్రాక్టర్లు దున్నే వాళ్ళు, వరికోత మిషన్ వాళ్ళు, నారాత కూలీలు, రైస్ మిల్లుల్లో బతికే వాళ్ళు, రైస్ మిల్లు అక్కడి నుంచి ఒడ్లు తోలుకునేటటువంటి లారీలలో, ఈ విధంగా అన్ని కార్మికులు సుమారుగా ఒక 5 లక్షల మంది కేవలం ఇది మన కనిగిరి చెరువు మీద ఆధారపడినటువంటి ప్రజానీకం సార్. మా మీద ఒకరోజు దయతలచండి సార్. అది గురించి చదువు చేసుకుంటా ఇష్టారాజ్యంగా ఉన్నారు. ఎవరైతే ఆ 920 సర్వే నంబర్లో భవంతులు కట్టుకుంటూ అడ్డగించుకుంటా ఉన్నారో వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు పెట్టి నెల్లూరు జీజీహెచ్ కి రెఫర్ చేసిన సంఘటనలు అయితే ఉన్నాయి సార్. జొన్నవాడ హాస్పిటల్ ఒకటి నేనే ప్రత్యక్షంగా చూశాను సార్. బుచ్చిలో కూడా అటువంటి సంఘటనలు ఉన్నాయి. నైట్ టైం డాక్టర్లు అయితే మాత్రం హాస్పిటల్లో కొంతమంది ఉండట్లేదు సార్. అందరూ నేను అన్నా, కొంతమంది అయితే ఉండట్లేదు. వీళ్ళు కాల్ చేస్తే సిస్టర్లు ఫోన్లో ట్రీట్మెంట్ చెప్పే పరిస్థితి బుచ్చిరెడ్డిపాలెంలో జరుగుతూ ఉంది సార్. అవి కూడా యథార్థంగా జరుగున్నాయి సార్. ఫోన్లో ఇప్పుడు ఏదైనా బాగాలేకపోతే ఇది సార్ బాగలేదు, ట్రీట్మెంట్ ఏమి ఇవ్వాలంటే, అంటే వాళ్ళు కాల్ డ్యూటీ చేస్తున్నట్టున్నారే కానీ ఇక్కడ హాస్పిటల్లో ఉండే పరిస్థితి అయితే లేదు సార్. తర్వాత పాము కాటుకి తేలు కాటుకి కూడా మందులు కొంచెం అప్పుడప్పుడు లేకుండా ఉండే పరిస్థితి కూడా ఉంది. ఇది పాములు అవి విజృంభించే సీజన్ సార్. ఇది ఖచ్చితంగా పాము కాటు తేలు కాటు లాంటివి వాటి మందులు కూడా వెంటనే తెప్పించాలని అనుకుంటా ఉన్నాం. తర్వాత మేడం గారు డైట్ ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పి కూడా చెప్పడం జరిగింది సార్. ఏమేమి డైట్ ఏర్పాటు చేస్తున్నారు పేషెంట్లుగా, లేకపోతే పేషెంట్లతో కూడా వచ్చే అటెండర్లు కూడా డైట్ ఏర్పాటు చేస్తున్నారా అనేది కూడా ఒకరు వివరంగా తెలపాలా. డాక్టర్లు అయితే మాత్రం ఖచ్చితంగా నైట్ టైం హాస్పిటల్లో స్టే చేయాల్సిందే సార్. కాల్ డ్యూటీ అనేది సిహెచ్సికి ఎక్కడా ఉండదు సార్. ఎక్కడన్నా ఉంటే మామూలుగా జొన్నవాడ లాంటి ప్రాథమిక ఆసుపత్రులు అయితే ఏమైనా కాల్ డ్యూటీ ఉంటుందేమో అని, కానీ అక్కడ కూడా 24 అవర్స్ ఉండాలా. జొన్నవాడలో కూడా రాత్రిపూట డాక్టర్లు ఉండని పరిస్థితి సార్. ఖచ్చితంగా వెంటనే దీన్ని మాత్రం కొంచెం ఏదంటే ప్రాణాంతకమైనది సార్. ఏదైనా యాక్సిడెంట్ జరిగింది, సమయానికి డాక్టర్ ఉండరు, లేదు పాము కాటు కానీ తేలుకాటు కానీ ఏదైనా జరిగింది, ప్రాణాలు పోయే పరిస్థితి. అటువంటప్పుడు కూడా డాక్టర్లు ఇక్కడ అందుబాటులో ఉండకుండా ఫోన్లో ఒకవేళ ఫోన్ ఎంగేజ్ వస్తుంటది, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయి ఉంటుంది, లేకపోతే ఇంకో సిమ్ లో మాట్లాడుతుంటారు. ఈ లోపల అక్కడ పేషెంట్ ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది సార్. కాబట్టి డాక్టర్లు మన నైట్ డ్యూటీలో ఎంతమంది డాక్టర్లు ఉంటారో ఖచ్చితంగా మేడం గారు చెప్పాలా. ఎంతమంది హాస్పిటల్లో ఉన్నారో, లేదు వాళ్ళ కాల్ డ్యూటీ వెసులుబాటు ఉందా లేదా, వాళ్ళు నెల్లూరులో ఫ్యామిలీ ఉండాలా లేకపోతే బుచ్చి హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు బుచ్చిలో ఫ్యామిలీలు ఉండాలా, ఆ వివరణ కూడా ఖచ్చితంగా కావాలా. వాళ్ళ డైట్ ఏమేమి ఇస్తున్నారు అనేది కూడా ఖచ్చితంగా కావాలి సార్.
సార్, గర్భవతులకు అడ్మిట్ అయితే వాళ్ళకి ఇస్తున్నాము, డెలివరీ అయిన వాళ్ళకి ఇస్తున్నాము. పేషెంట్ అటెండెంట్స్కి డైట్ అయితే ఇచ్చేది లేదు. ఇంకా డ్యూటీ డాక్టర్స్ వస్తే ప్రీవియస్గా కాల్ డ్యూటీలోనే ఉండేవారు. రీసెంట్గా 24 అవర్స్ డాక్టర్స్ని పెట్టాము. వాళ్ళలో ఇద్దరు డాక్టర్స్ లోకల్గా ఉంటారు సార్. వాళ్ళు 12 వరకు ఉంటారు. మళ్ళీ కాల్ డ్యూటీలో ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తారు. నెల్లూరు నుంచి వచ్చే డాక్టర్స్ మాత్రం ఇక్కడే ఉంటారు సార్. అందులో ఇప్పుడు ఫిజిషియన్ లేరు, పీడియాట్రిషియన్ లేరు, సర్జన్ మెటర్నిటీ లీవ్లో ఉన్నది. ఉన్న నలుగురు డాక్టర్ అడ్జస్ట్ చేసుకొని 24 అవర్స్ సర్వీస్ ఇస్తున్నారు. స్నేక్ పాయిజన్కి ఇంజెక్షన్ లేకుండా లేదు ఇక్కడ, ఖచ్చితంగా ఉంది. డ్రగ్స్ అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇంజురీ వచ్చిన వాళ్ళకి నెల్లూరు కంటే వాళ్ళు బలవంతం చేస్తున్నారు, మమ్మల్ని నెల్లూరుకు పంపించండి, మమ్మల్ని నెల్లూరుకు పంపించండి అని. అటువంటి వాళ్ళు మాత్రమే నెల్లూరుకు పంపిస్తున్నారు. అదే కాక సర్జన్ ఇప్పుడు అందరూ స్పెషలిస్ట్ని అడుగుతున్నారు కదా, ఆ ఉద్దేశంతో పంపిస్తున్నారు, అంతేగాని ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వలేకైతే కాదు.
మేము ఎందుకు రిస్క్ తీసుకోవాలా అని చెప్పి వెంటనే జీజీహెచ్కి రెఫర్ చేసిన ఘటనలో కనీసం 10-15 మా కళ్ళారా మా కళ్ళ ముందు జరిగినాయి. మీడియా మిత్రులు యాక్సిడెంట్ అయ్యి అక్కడ వీడియో తీసుకోవడానికి పోతే వాళ్ళ ముందే చిన్న గాయాలకు కూడా నెల్లూరు పంపించిన దాఖలాలు అయితే ఉన్నాయి మేడం. లేవనైతే మాత్రం చెప్పొద్దు. మేము అడిగేది ఏంటంటే వాటిని రెక్టిఫై చేయండి, ఇక్కడ డాక్టర్ అందుబాటులో ఉండాలి, చిన్న చిన్న వాటికి మీరు నెల్లూరుకి పంపించబాకండి అని చెప్పి మేము ఈ మండల సర్వసభ్య సమావేశం ద్వారా మిమ్మల్ని కోరుతా ఉన్నాం.
మేడం ఈ.